Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు అమలయ్యేలా ఈ ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలను తీసుకెళ్లాలని కోరుతూ మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డికి వినతి పత్రం అందజేసిన బాల్కొండ నియోజకవర్గ అంగన్వాడీలు. అనంతరం వారు మాట్లాడుతూ, జిల్లా అధ్యక్షురాలు కైరి దేవగంగు మాట్లాడుతూ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంగన్వాడీ టీచర్లకు 2 లక్షల రూపాయలు, ఆయాలకు 1 లక్ష రూపాయలు ఇవ్వాలని, పెన్షన్ సౌకర్యం, వారసత్వం కల్పించాలని తెలిపారు.
మేము అంగన్వాడీ టీచర్స్ ఆయాలమందరం వేల్పూర్కు మన వేముల ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి అన్నగారికి మా యొక్క సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు ఏంటంటే, టీచర్కు రిటైర్మెంటు, ఆయాకు రిటైర్మెంటు ప్రభుత్వం ఇచ్చేసింది, కానీ మాకు ఒక బెనిఫిట్ ఇస్తలేదని, 2 లక్షలు టీచర్కు, ఆయమ్మకు 1 లక్ష రూపాయలు ఇచ్చి వారసత్వం ఉద్యోగం కల్పించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నగారికి వినతి పత్రము ఇవ్వడం జరిగింది.